పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడి టెంపుల్ అండి. చాలా మంది తెలియక ఉచిత దర్శనం ఉండే, ఉచిత దర్శనం దరిద్రం, ధర్మ దర్శనం, ఉచిత దర్శనం అంటే ధర్మ దర్శనం, ఉచిత దర్శనం పెట్టడం ఏంటి? అలా పెట్టి సందులోంచి పంపుతున్నారు. చాలా నీచాతి నీచం. ఈ దేవాదాయ శాఖ నీచమైన పనులు చేస్తుంది. సందు అంటే చెప్పి ఉచిత భక్తులు ఉచిత దర్శనం చెప్పి సందులోంచి పంపుతారా? సందులోంచి ఎవరిని పంపుతారా? ఉచిత దర్శనం చెప్పి ముఖద్వారం ఇది. ఇది ఆల్రెడీ వీడు చాలా మంది చెప్పానండి. ఇది అమ్మవారి ముఖద్వారం, ధర్మ దర్శనం, ఉచిత దర్శనం. అందరూ ఇలాగే వెళ్ళండి. టికెట్కి ఎటువంటి దర్శనం ఎవరు తీయద్దు. టికెట్కి ఎవరైనా దర్శనం టికెట్లు అడిగితే నాకు చెప్పండి. ఇక్కడ దర్శనం టికెట్లు ఏమిటి? సందురం చేయడం అంత ఉచిత దర్శనం ఏంటి? ధర్మ దర్శనం సందురం చేయడం పెట్టాడు. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, సిగ్గు శరం అని. దర్శనానికి ఎవరో దయచేసి ఎవరో టికెట్లు తీయద్దు. ఇది పెద్దాపురం, కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ముఖద్వారం నుంచి వెళ్ళండి అందరూనే. ఈ ముఖద్వారం ధర్మ దర్శన మార్గం. ఈ మార్గంలో దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. దర్శనానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. ఇక్కడ చాలా మంది తిరిగి ఇక్కడ నుంచి టికెట్లు తీయండి, టికెట్లు తీయండి అంటే టికెట్లు తీస్తున్నారు. ఉచిత దర్శనం అంటే సందులోంచి పంపుతున్నారు. ఎన్నాళ్ళు మోసం చేస్తారు భక్తుల్ని, హిందువుల్ని, ఎన్నాళ్ళు దోచుకుంటారు. ఇది ముఖద్వారం అమ్మా, ధర్మ దర్శనం గుడి మార్గం. మన గుడికి మన టికెట్లు దర్శనం టికెట్ తీసుకోవాలా? ఇదేమన్నీ అమ్మా? చెప్పండి చెప్పండి. ఉచిత దర్శనం కాదు, ధర్మ దర్శనం. ఉచిత దర్శనం ఏంటి? ధర్మ దర్శనం. ఉచిత దర్శనం అంటే మీ పేరు మార్చడం ఏంటి? ధర్మ దర్శనం. చెప్పండి చెప్పండి సార్, పర్లేదు చెప్పండి. మీరు ఉచిత దర్శనం అని చెప్పి సందులోంచి పంపడం ఏంటండి? చెప్పకూడదు, తప్పు కదా. ఇది ఏమో ఇదే మాట ఈ గారు చాలా సార్లు చెప్పాను నేను, బోల్డ్ కంప్లైంట్ ఇచ్చాను.
ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడుతాం
మీరు అధర్మంగా చేస్తున్నారు. ఉచిత దర్శనం ఏంటి? ధర్మ దర్శనం అని చెప్పి ఉచిత దర్శనం రాసి బోర్డు అంటే సందులోంచి పంపకూడదు కదా, తప్పు కదా అది.
భక్తులు కొంత ఉంటుందండి.
అంటే డబ్బులు ఉన్న వాళ్ళని పేదవాళ్ళని ఇలా ఎడగొట్టి డబ్బులు లేని వాళ్ళని సందులోంచి వెళ్ళమంటారా? మరి అది కాదు కదా, డబ్బులు లేని వాళ్ళని సందులోంచి వెళ్ళమంటారంటారా? ఇక్కడ ఏంటంటే అమ్మవారి గుడి లోపల పాదాల దగ్గరికి వెళ్ళండి, 50 రూపాయల టికెట్ అని వాళ్ళు చెప్పడం ఎంత దేవుడి దగ్గర అందరూ సమానమే. ఒకరు పాదాల దగ్గరికి వెళ్ళండి, ఒకరు దూరం నుంచి చూడండి. ఇది ఎంత తప్పు కదా అలా చేయడం. మీరు పాదాల దగ్గరికి వెళ్ళండి, 50 రూపాయలు ఇవ్వండి మాకు, ఏమంటే మీరు దూరం నుంచి చూడండి, ఫ్రీ దర్శనం అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పేదవాళ్ళని ఇలా ఎడగొడతారా? తప్పు కదా అలాగది. అలా ఎడగొట్టకూడదు కదా. డబ్బులు ఉన్న వాళ్ళు మనుషులా, డబ్బులు లేని మనుషులు కాదు. అలా చెప్పకూడదు, చెప్పకూడదు. దూరం ఉంటుంది కదా, అందరిని పంపాలి కదా డబ్బులకి. గుడి మెయింటెనెన్స్కి నెలకి సంవత్సరానికి 40 లక్షల రూపాయలు వస్తుందమ్మా. కాదండి, పాటల ద్వారా 40 లక్షల రూపాయలు వస్తుంది. ఒక ఆషాఢంకి నెల 2 నెలలు కూడా 2 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది.